మీకు టూ మినిట్స్లో ఇచ్చేస్తాను,
చెప్పండి. అందరం ఎక్కడ ఉన్నామండి?
చూపిస్తానండి.
సైడ్కి
ఫేసా ఆఫ్ the record
వస్తున్నారు. అతను వస్తున్నాడు చూడు.
అలాగే మీరు పక్కన ఉంచండి సార్.
ముసుగేశారు, ఇంకేముంటుంది?
Thank you
ఒక్క నిమిషం ఆగు.
sir.
Okay sir.
ఇప్పుడు ఏలూరు రేంజ్ ఐజీ గారు జీవీజీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు మరియు జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధర్ గారు ఆదేశాల మేరకు, డిఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈ గాంజా అన్నదాన్ని ప్రతి చోట కూడా ఉక్కు పాదంతో ఉక్కు పాదంతో మోపడానికి ప్రయత్నిస్తున్నాం.
ఫోన్ కింద దింపన్నా, కింద దింపు, కింద దింపు, పైకి దింపు.
ఆ భాగంగానే మేము ఎవ్రీడే కూడా పెట్రోలింగ్ తిప్పుతూ ఎక్కడైనా కానీ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ గాంజా అమ్మేవాళ్ళు కానీ, పెడ్లర్స్ కానీ, స్మోకర్స్ కానీ ఎవరున్నా కానీ వారి మీద కఠిన చర్యలు తీసుకునే భాగంలో నిన్న మా ఎస్ఐ అలాంగ్ విత్ స్టాఫ్ బయలుదేరి వెళ్ళగా కొంతమంది వ్యక్తులు ఒక చోట గుమిగూడి వాళ్ళు ఒక జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు దాన్ని కాల్చడం కూడా, దాన్ని స్మోక్ చేయడం కూడా జరుగుతుంది. ఆ పరిస్థితుల్లో వాళ్ళని అడగగా వాళ్ళు అనుమానంగా కనిపించారు. వాళ్ళని ఇమీడియట్లీ కూడా మా వాళ్ళు కస్టడీలోకి తీసుకుని వాళ్ళని విచారించగా అందులో ఒక ఆయన భూపతి వినూత్న సాయి సన్నీ సన్ ఆఫ్ దుర్గాప్రసాద్, ఇరవై ఒక్క సంవత్సరాలు, రెల్లి ఓగిస్పేట ఆయన. అదేవిధంగా మరియు జోగి సాయి శ్రీనివాస్ అలియాస్ స్మోకర్ సాయి అంటారు ఈయన్ని, సన్ ఆఫ్ శ్రీనివాస్, ఇరవై ఏడు సంవత్సరాలు, ఈయన ఈడేపల్లి. థర్డ్ పర్సన్ వచ్చి ఎర్రంశెట్టి కేశవ నాగకుమార్, ఇతను మణి అంటారు, సన్ ఆఫ్ జగ్గారావు, ఇరవై ఐదు సంవత్సరాలు, రెల్లి. అదేవిధంగా మల్లిపూడి వినయ్, ఇరవై ఐదు సంవత్సరాలు, రుస్తుంబాదా వాస్తవ్యుడు. అదేవిధంగా పప్పుల స్వామి సన్ ఆఫ్ శ్రీనివాసరావు, ఇరవై ఏడు సంవత్సరాలు, ఇతను కూడా రుస్తుంబాదా. సిక్స్త్ పర్సన్ వచ్చి Venna Anil Kumar son of Nageswararao, thirty years, Rustumbada, Machilipatnam. Chittubomma Geethakrishna son of Koteswararao, ఇరవై రెండు సంవత్సరాలు, సుకర్లాబాద్, మచిలీపట్నం. ఈ ఏడుగురు కలిపి ఒక చోట కూర్చుని గంజాయిని తెచ్చిన గంజాయిని వాళ్ళ దగ్గర పెట్టుకుని వీళ్ళు కూడా స్మోక్ చేయడం జరుగుతుంది. దీన్ని చిన్న చిన్న పొట్లాల కింద కట్టి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళు అమ్ముతారని చెప్పేసి మనకి తెలిసింది. వీరికి కొంతమంది పెడ్లర్స్ ఉన్నారు, సప్లై చేసేవాళ్ళు, వారిని కూడా మేము ఐడెంటిఫై చేసాం. వారిని త్వరలోనే విత్ ఇన్ డేస్లో వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. వారి పేర్లు మీకు పత్రికా ముఖంగా తెలియపరచడం లేదు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి వారు కానీ ఎస్కేప్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తెలియపరచడం లేదు. వాళ్ళని కూడా with in days two three డేస్లో వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
చేశారు?
ఇప్పుడు నాలుగు కేజీలు ఫోర్ కేజెస్ గాంజా వారి దగ్గర నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది.
గతంలో ఏమైనా ఉన్నాయండి?
ఒక అబ్బాయి తప్పించి మిగతా ఆరుగురు మీద కూడా కేసులు ఉన్నాయండి. ఒక్కొక్కళ్ళ మీద, ఒక వ్యక్తి మీద జోగి సాయి శ్రీనివాస్ అన్న మీద ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇద్దరి మీద పోక్సో కేసులు ఉన్నాయి. అందరి మీద కూడా ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్ కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండే ఉందండి. పోక్సో మీకు ఆ డీటెయిల్స్ అన్ని నేను ఇస్తానండి. అందరి మీద కూడా కేసులు ఉన్నాయండి. ఒక్క ఒకే వ్యక్తి వ్యక్తి మీద కేసులు లేవు.
ఇప్పుడు మొత్తం ఎంతమంది అండి అదుపులో తీసుకుంది?
అదుపులోకి ఇప్పుడు వరకు ఏడుగురిని అదుపులో తీసుకున్నామండి.
నాలుగు కేజీలు రికవరీ.
నాలుగు కేజీలు రికవరీ. ఇంకా ముగ్గురిని మనం అదుపులోకి తీసుకోవాలి. వీడు వీళ్ళు సప్లై చేసేవాళ్ళు అని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇమీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేస్తామండి. Thank you.
నమోదు చేశారు.
కేసు నమోదు చేసామండి. యాక్ట్ ప్రకారం అతన్ని మనం అదుపులో తీసుకున్నామండి.
తీసుకున్నారా? అదుపులోకి తీసుకున్నారా?
అదుపులో తీసుకున్నామండి.
రిమాండ్ పెడతారండి?
అదే సెక్షన్ ప్రకారం మనం అతని ఏజ్ దాని ప్రకారం సెక్షన్లో ఉంటే రిమాండ్ అయితే రిమాండ్, బెయిలబుల్ అయితే బెయిలబుల్ అండి. Thank you.
Aged ఏదన్నా ఉందా సార్?
ఏజ్డ్ కాకుండా బెయిలబుల్, నాన్ బెయిలబుల్ ఉందండి. బెయిలబుల్ బిలో సెవెన్ ఇయర్స్ ఏది కూడా మేము ప్రొడ్యూస్ చేయడానికి లేదు. దానికి చెక్ లిస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసి మనం రిమాండ్ పెట్టాలి. రిమాండ్ పెట్టిన తర్వాత కూడా మ్యాజిస్ట్రేట్ కూడా కూడా మ్యాజిస్ట్రేట్ గారు కూడా అది యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తేనే రిమాండ్ అవుతుంది. బిలో సెవెన్ ఇయర్స్ మేము ఏది కూడా మేము రిమాండ్ పెట్టడానికి లేదు. ఒకవేళ ఎవరైనా దొంగలు కానీ వేరే కానీ ఉంటే మాత్రం మేము చెక్ లిస్ట్ రాసి ప్రీవియస్ కన్విక్టెడ్ కానీ ఉంటే కంపల్సరీ అవి రాస్తేనే మెజిస్ట్రేట్ గారు కన్సిడర్ చేస్తారు. లేదంటే మాకు కూడా నోటీస్ ఇస్తారు. బిలో సెవెన్ ఇయర్స్ మేము రిమాండ్ పెట్టాం అనుకో, మాకు కూడా నోటీస్ ఇస్తారు.
ఆయన మీద గతంలో ఏమైనా ఉన్నాయండి కేసులు?
లేవండి ప్రస్తుతానికైతే ఇదే ఫస్ట్ కేసు అండి.
ఇదే ఫస్ట్ కేసు అండి.
ఓ ఫోక్సో అంటే సెక్షన్ ఒకటే కదా సార్? సెక్షన్ ఏమి ఉండదు.
సెక్షన్లు ఉంటాయండి. అందులో సెక్షన్ ఫోర్ ఉంది, సిక్స్ ఉంది, ఎయిట్ అండ్ సెవెన్ ఉంది, లెవెన్ ట్వెల్వ్ ఉంది, సెవెన్ ఎయిట్ సెవెన్ అండ్ ఎయిట్ చేసింది అఫెన్స్ ఉందో సాక్ష్యాలు.
ఇతని మీద ఏం పెట్టారు? ఏ సెక్షన్ పెట్టారు?
Thank you.